హలో, నేను csrao. America అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి ఇంపోర్ట్ డ్యూటీస్ కారణంగా భారతదేశంలో ఉండేటువంటి కంపెనీలు ఏవి ఎంత నష్టపోయే అవకాశం ఉంది అనేది ఒక ఎస్టిమేషన్ వేసి సోషల్ మీడియాలో తిప్పుతూ ఉన్నారు. ఆ డేటా ప్రకారం ఆయా కంపెనీల్లో ఎంతమంది ఎంప్లాయీస్ రోడ్డున పడే అవకాశం ఉంది అనేది కూడా మనం ఒక అంచనాకి రావచ్చు. ఆ కంపెనీలకి ఎంత నష్టం రాబోతుంది అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా అనేది నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత దాన్ని బేరీజు వేసుకొని ఎంతమంది ఆ కంపెనీల నుంచి ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉందనేది మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు ఒక డేటా వచ్చింది. ఈ డేటా ఇది. ఈ డేటా ప్రకారం అమెరికా నుంచి వచ్చేటువంటి రెవెన్యూ ఏ ఏ కంపెనీలకి ఎంత తగ్గుతుంది. ఫస్ట్ టాటా మోటార్స్, ఇది కమర్షియల్ వెహికల్ తయారు చేస్తుంది Tata Motors Motors Indian based company. Tata మోటార్స్కి అమెరికా నుంచి పదిహేను పాయింట్ నాలుగు ఒక్క శాతం రెవెన్యూ ఉంది. అది తగ్గిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు పదిహేను point four one percent revenue తగ్గిపోతుంది టాటా మోటార్స్కి. ఇక ఇప్కా ల్యాబొరేటరీస్, ఇది pharmaceutical company, seventeen point eight three revenue తగ్గిపోయే అవకాశం ఉంది. అమెరికా నుంచి వచ్చేటువంటి రెవెన్యూ, ఇప్పటి వరకు వచ్చేటువంటి రెవెన్యూలో seventeen point eight three percent తగ్గిపోతుంది ఆ కంపెనీకి. అలాగే clean science clean science chemicals, అది కెమికల్ కంపెనీ, ఇది ఎయిటీన్ పర్సెంట్ రెవెన్యూని కోల్పోతుంది. దివీస్ ల్యాబ్, ఇది ఫార్మాస్యూటికల్లో ఫేమస్ కంపెనీ, ఇది Indian based company plus Telugu state based company. Divi's lab pharmaceuticals eighteen point two five percent revenue తగ్గిపోతుంది. అమెరికా నుంచి వచ్చేటువంటి రెవెన్యూలో eighteen percent two five percent ఆ కంపెనీకి రాబడి తగ్గిపోబోతుంది. ఇక టాటా కమ్యూనికేషన్స్, టెలికాం సంస్థ టాటా కమ్యూనికేషన్, టాటా గ్రూప్లో అనేక కంపెనీలు ఉన్నాయి కదా, ఈ కంపెనీలో టాటా కమ్యూనికేషన్స్ అనేది ఒకటి telecom company. Eighteen point eight eight పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం రాబడి తగ్గిపోతుంది అమెరికా నుంచి ఆ కంపెనీకి. గుజరాత్ ఫ్లూరో కెమిక్ కెమికల్ కంపెనీ, అది nineteen point three five percent తగ్గిపోతుంది దానికి. ఇక Ajanta pharma nineteen point five five తగ్గిపోతుంది రెవెన్యూ. ఇక Samvardhana Motherson auto ancillary auto twenty twenty percent తగ్గిపోతుంది. ఇక కిప్ట్ technologies software software services twenty point five eight తగ్గిపోతుంది, ఇరవై పాయింట్ ఐదు ఎనిమిది తగ్గిపోతుంది. టెక్నాలజీస్ సంబంధించి సాఫ్ట్వేర్ సర్వీసెస్ సాఫ్ట్వేర్లకి ఎక్కువ తగ్గిపోయే అవకాశం ఉంది రెవెన్యూ. ఇక Newgen software tech twenty one point six four percent revenue తగ్గిపోబోతుంది. Sundaram ఫాస్ట్నర్స్, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఇవి twenty two point three six percent revenue తగ్గిపోతుంది. హిందాలాక్ ఈ మెటల్స్ సంబంధించి ట్వంటీ త్రీ ఇరవై మూడు పాయింట్ జీరో ఎనిమిది పర్సెంట్ తగ్గిపోతుంది దానికి. ఎల్జీ ఎక్విప్మెంట్స్ ఇది పంప్స్ ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు తగ్గిపోతుంది రెవెన్యూ ఆ కంపెనీకి. ఒరాకిల్ ఫినీ సర్వీసెస్ ఇది సాఫ్ట్వేర్ సర్వీసెస్ ఇరవై ఏడు పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది దానికి. జనరల్గా సాఫ్ట్వేర్ కంపెనీలకి పది నుంచి పదిహేను పర్సెంట్ రెవెన్యూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఇప్పుడు రాబడిలోనే మీకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఒరాకిల్కి తగ్గిపోతుంది. ఇక ఆల్కెమ్ ల్యాబొరేటరీస్ ఫార్మాస్యూటికల్ ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది రెవెన్యూ తగ్గిపోతుంది దానికి. టాటా ఎక్సిసి అంట సాఫ్ట్వేర్ సర్వీసెస్ ఇది ఇది థర్టీ పాయింట్ ముప్పై పాయింట్ తొమ్మిది పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది. ఇక సన్ ఫార్మా ఇది ముప్పై మూడు పాయింట్ రెండు శాతం రెవెన్యూ తగ్గిపోతుంది. టాటా కెమికల్స్ దీనికి ముప్పై ఐదు పర్సెంట్ తగ్గిపోతుంది. లుపిన్ ఫార్మాస్యూటికల్ ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది. ఎల్టీ ఫుడ్స్ ఎఫ్ఎంసీజీ ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు మూడు తగ్గిపోతుంది. ట్రెడెంట్ టెక్స్టైల్స్ ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది పర్సెంట్ రెండు ఎయిట్ పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది దానికి. ట్రెడెంట్కి ఎక్కువగా టెక్స్టైల్స్ మీద ఎక్కువ ప్రభావం ఉంది. తర్వాత న్యూల్యాండ్ ల్యాబొరేటరీస్ ఫార్మాస్యూటికల్ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ రెవెన్యూ తగ్గి, అంటే ఆ కంపెనీకి ఆల్మోస్ట్ ఇంకా నిలబడే పరిస్థితి ఉంది, సగానికి సగం ఎంప్లాయ్మెంట్ని తీసేసుకోవాలి మనం. బయోకాన్ నలభై మూడు పాయింట్ ఏడు ఐదు, భారత్ ఫోర్జ్ నలభై నాలుగు పాయింట్ మూడు మూడు, తర్వాత జిడస్ లైఫ్ సైన్స్ ఇది నలభై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అరబిందో ఫార్మా నలభై ఐదు పాయింట్ మూడు పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుందని అంచనా వేస్తున్నారు. డాక్టర్ రెడ్డిస్ నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఆరు శాతం తగ్గిపోతుందని ఎస్టిమేట్ చేస్తున్నారు. టెక్ మహీంద్రా యాభై పర్సెంట్ యాభై పాయింట్ ఎనిమిది పర్సెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది, అంటే సగానికి సగం తగ్గిపోతుంది టెక్ మహీంద్రాకి అని చెప్పి అంచనా వేస్తున్నారు. తర్వాత మార్క్సన్స్ ఫార్మా యాభై ఒకటి పాయింట్ ఎనిమిది, గ్లాండ్ ఫార్మా యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది, కోఫ్రోజ్ సాఫ్ట్వేర్ యాభై ఆరు శాతం, విప్రో అరవై రెండు శాతం. అంటే విప్రో అరవై శాతం రెవెన్యూ నష్టపోతే ఇంకా దాంట్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ని ఎంతమందిని తీసేస్తారు? ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ తీసేస్తారు విప్రో. సింజన్ ఇంటర్నేషనల్ బిజినెస్ సపోర్ట్ అరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు, హెచ్సిఎల్ సాఫ్ట్వేర్ సర్వీస్ అరవై ఐదు పాయింట్ ఐదు రెవెన్యూ తగ్గిపోతుంది అంటున్నారు. ఇక ఫస్ట్ సోర్స్ సొల్యూషన్ సాఫ్ట్వేర్ అరవై ఆరు పాయింట్ మూడు, ఇది కంప్లీట్గా ఈ కంపెనీ సాఫ్ట్వేర్ చూడండి. జెన్సార్ టెక్నాలజీస్ సాఫ్ట్వేర్ అరవై ఏడు పాయింట్ మూడు రెవెన్యూ తగ్గిపోతుంది. అంటే ఇంత రెవెన్యూ తగ్గిపోతున్నప్పుడు ఇప్పుడు అరవై ఏడు పాయింట్ మూడు అంటే రూప రూపాయికి అరవై ఏడు పైసలు రాబడి తగ్గిపోతుంది. అలాంటప్పుడు కంపెనీ రన్ ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయగలరు? అంటే ఇది యాక్చువల్ ఫిగర్స్ కాదు, ఇది సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఈ పలాని పలాని కంపెనీలు ఇంత రెవెన్యూని కోల్పోయే అవకాశం ఉంది అని చెప్పి.
ఇది దీనికేమి సోర్సు ఎగ్జాక్ట్ అనేది మనం చెప్పలేము, బట్ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి ఒక డేటాను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. జెన్సార్ టెక్నాలజీస్ అరవై ఏడు పాయింట్ మూడు శాతం, తర్వాత అఫన్ అవంతి ఫుడ్స్ అరవై తొమ్మిది శాతం, నాట్కో ఫార్మా డెబ్బై శాతం కోల్పోతుంది, డెబ్బై పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, తర్వాత క్లియరెక్స్ సర్వీసెస్ డెబ్బై ఆరు శాతం, గ్రాన్లెస్ ఇండియా డెబ్బై ఏడు శాతం, ఎంఫసిస్ సాఫ్ట్వేర్ అరవై ఎనభై ఒక్క శాతం, ఎంఫసిస్ది మల్టీనేషనల్ కంపెనీ ఎనభై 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 ఒకటి పాయింట్ నాలుగు మూడు శాతం రెవెన్యూ కోల్పోతుందంటే ఆ కంపెనీలో ఉండే ఎంప్లాయీస్ని ఎంతమందిని తొలగిస్తారు, తొలగించాలి అది నిజమైతే. బిర్లా సాఫ్ట్వేర్ ఎనభై ఐదు పాయింట్ ఏడు శాతం, సగిల్టీ ఇండియా బిజినెస్ సపోర్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. అసలు ఈ కంపెనీ మొత్తం అమెరికా బేస్డ్లా ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతుందని చెప్పి చెప్తున్నారు. సో ఈ డేటాను కనుక చూస్తే మనము ఫార్మా అలాగే సాఫ్ట్వేర్ ఈ రెండు భారీగా నష్టపోతున్నాయి. దీంట్లో మీరు చూస్తు చూడండి, ఎంఫసిస్ ఇక్కడ చూడండి ఎయిటీ వన్ పర్సెంట్ పోతున్నారు. ఇక్కడ చూడండి సాఫ్ట్వేర్ చూడండి, ఈ ఫార్ ఇవన్నీ సాఫ్ట్వేర్, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఈ డెబ్బై ఎనభై పర్సెంట్ ఎంత యాభై పర్సెంట్ యాభై ఆరు పర్సెంట్ అంటే అరవై ఆల్మోస్ట్ యాభై ఆరు పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ ఆ పర్సెంటేజ్ రెవెన్యూ తగ్గిందంటే ఇంకా కంపెనీలు ఎక్కడ నిలబడతాయి, నిలబడే అవకాశం ఉందా? ఇంకా ఫార్మా అవన్నీ తయారీ రంగంలోనే కొద్దిగా తక్కువగా ఉంది ఎఫెక్ట్. తయారీ రంగం అంటే టాటా మోటార్స్ ఇవి తయారీ రంగంలో కొంత రెవెన్యూ తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. సాఫ్ట్వేర్లో ఎక్కువ రెవెన్యూ కోల్పోయేటువంటి పరిస్థితి, ఎందుకంటే సాఫ్ట్వేర్ ఎగుమతులు మనకు ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి హైదరాబాదు సాఫ్ట్వేర్ రంగంలో ఎగుమతుల మీద ఎక్కువగా హైదరాబాదులో తెలంగాణ ప్రభుత్వం ఉంది, దాని నుంచి వచ్చేటువంటి రెవెన్యూనే ఎక్కువ. ఈసారి ఈ డేటా చూస్తే ఇది కనుక నిజమైతే, సోషల్ మీడియాలో రన్ అవుతున్నటువంటి ఈ డేటా కనుక నిజమైతే సాఫ్ట్వేర్ రెవెన్యూ భారీగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఫలితంగా తెలంగాణ అంచనా బడ్జెట్ దాదాపు తారుమారు అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కేవలం తెలంగాణ బడ్జెటే కాదు, అందరి బడ్జెట్లు మారే అవకాశం ఉంది. దీన్ని బేస్ చేసుకుంటే సాఫ్ట్వేరు బేస్ చేసుకుని ఉండేటువంటి రియల్ ఎస్టేట్ కానీ, ఆ తర్వాత రెంట్లకి హౌస్ ఇచ్చేసి బతికే వాళ్ళు కానీ వీళ్ళందరూ రోడ్డున పడే అవకాశం ఉంది. కేవలం ఈ కంపెనీలకి ఇంత రాబడి తగ్గిపోతుందని చెప్పి చెప్ మనం అంచనా వేసుకుంటే ఇది కనుక నిజమైతే ఆ రాబడి తగ్గిపోతుందని బహుశా సాఫ్ట్వేరు దాని మీద ఆధారపడి ఇండైరెక్ట్గా ఉండేటువంటి ఏ రంగం కూడా బతకదు. ప్రధానంగా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అసలు కంప్లీట్ కుప్పకూలే అవకాశం ఉంది. ఇక ఇళ్ల రెంట్లు ఇవన్నీ తగ్గి కరోనా టైంలో మనం చూసాం టూలెట్ బోర్డులు, ఆ తరహాలో మనం టూలెట్ బోర్డులు చూసేటువంటి అవకాశం ఉంది. కరోనా టైంలో ఇంటికి నాలుగైదు బోర్డులు కనిపించాయి టూలెట్ బోర్డులు.
ఆ ఆ టైప్ ఆఫ్ పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. ఆ డేటా ఈ డేటా కనుక ఈ డేటా ప్రకారం సాఫ్ట్వేర్లో కంపెనీలకి దాదాపు ముప్పై నుంచి ఎనభై పర్సెంట్ రెవెన్యూ తగ్గుతుంది పెద్ద పెద్ద కంపెనీలకి. మరి ఆ రెవెన్యూ తగ్గినప్పుడు ఆటోమేటిక్ ఎంప్లాయీస్ని తీసేయటం మినహా మరో మార్గం లేదు. అదే జరిగితే కనుక ఊహించినటువంటి డేంజర్ సిచ్యువేషన్ మనం చూడబోతున్నాము, చూసే అవకాశం ఉంది. కాకపోతే ఆ డేటా కేవలం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి డేటా మాత్రమే. ఇది కనుక నిజమైతే చాలా ప్రమాదం. నిజం కాకూడదని మనం కోరుకుందాం. ఇది చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? Thank you.